హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? ఈ రోజు అయితే మా ఇంట్లో ఎండుమిర్చి టమాటా పచ్చడి అన్నట్టు ఇగో ఎండుమిరపకాయలు వేసుకున్నాం. ఎండుమిరపకాయలు వేసుకోగానే ఎప్పుడైనా సరే మూత పెట్టుకోవాలి. ఇగో టమాటాలు ఎండుమిరపకాయల పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇట్లా పచ్చిమిర్చి చేసి కూడా వేసుకుంటారు కదా, నేనైతే ఎండుమిరపకాయలతోనే వేసుకుంటాం, బాగుంటుంది. ఇవి మరీ మాడిపోవద్దు, మిరపకాయలు మాడిపోతే అంత మంచిగా పచ్చడి అనేది టేస్ట్ రాదన్నట్టు. మంచిగా పండు దూర వేయించుకోవాలి. మీరు ఎంతమంది చేసుకుంటారు ఇట్లా పచ్చడి? అగో అట్లా సౌండ్లు వస్తుంటాయి వేంపేటప్పుడు. మూత పెట్టుకొని జాగ్రత్త వేంపాలి, లేకపోతే మొహం మీద వెళ్తుంది అన్నట్టు. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బాయ్. మరి టమాటా ఎండుమిర్చి పచ్చడి.